ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఆదిలోని నుంచి ప్రకటన గ్రంథంలో ఉన్న భక్తులు వలె ప్రవక్తనను కలిగి మనము జీవించాలని, అటువంటి మనస్సును మనకు దేవుడు దయచేయాలని మనము కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు చేద్దామండి. నాకు దయచేయము దేవా, నాకు దయచేయము. నోవాహు వంటి నీతి నాకు దయచేయము. అబ్రహాము వంటి విధేయత నాకు దయచేయము. యోసేపు వంటి పరిశుద్ధత నాకు దయచేయము. మోషే వంటి నమ్మకత్వము నాకు దయచేయము. సమూయేలు వంటి యథార్థత నాకు దయచేయము. ఏలియా వంటి విశ్వాసము నాకు దయచేయము. యోబు వంటి ఓర్పు నాకు దయచేయము. దానియేలు వంటి ప్రార్థన నాకు దయచేయము. దావీదు వంటి క్షమాహృదయము నాకు దయచేయము. సొలొమోను వంటి జ్ఞానము నాకు దయచేయము. సమరయుని వంటి ప్రేమ నాకు దయచేయము. పౌలు వంటి ఆత్మల భారము నాకు దయచేయము. తిమోతి వంటి పరిచర్య నాకు దయచేయము. కొర్నేలు వంటి దాతృత్వము నాకు దయచేయము. కుష్ఠరోగి వంటి కృతజ్ఞత నాకు దయచేయము. బుద్ధిగల కన్యకల వంటి సిద్ధపాటు నాకు దయచేయము. నాకు దయచేయము దేవా, నాకు దయచేయము. యేసు నామములో నాకు దయచేయము. ఆమేన్. God bless you. God bless you our India.